సింపుల్ దీంట్లో ఒక రోజు అది ఆ బిల్డింగ్ అంటే ఓ బిల్డింగ్ పెట్టి ఇంకోటి చేసి చేయడం అయితే కుదరదు కానీ ఒక ప్రభుత్వ సలాధారణ కాకుండా ఒక జర్నలిస్ట్గా చెప్పండి సార్ మీరు మౌలిక సదుపాయాలు అభివృద్ధి చేయకుండా మీరు ఇంతకుముందు చెప్పినట్లు ప్రజల్ని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేట్టు చేయాలని ఆ ప్రయత్నాలు చేయకుండా దానికి అవసరమైన చర్యలు తీసుకోకుండా ఈ డబ్బు పంపిణీ సంక్షేమ పథకాలతోటి లక్షల కోట్లు పంపిణీ చేయడం ఎంతవరకు సమాజానికి శ్రేయస్కరం లేదు కాదనే కదా నేనేది ఇప్పుడు వాళ్ళంటున్నవి అలాంటివి ఫ్రీ బీస్ తాయిలాలు అంటాం కదా దానివల్ల ఫర్దర్ ప్రొడక్టివిటీ పెరగట్లా ఆ ఇల్లు వాళ్ళ కుటుంబము డెవలప్ కావట్ల ప్రోగ్రెస్ కావట్లే మేము చేసే ప్రతిది కూడా ఇట్ ఈజ్ లీడింగ్ టు ఫర్దర్ వాళ్ళ గ్రోత్కో ఫ్యామిలీ డెవలప్మెంట్కో లేదా హెల్త్ రిలేటెడ్ దీనికో దానికి ఉపయోగపడుతుంది సొసైటీలో తప్ప ఒక జస్ట్ ఫ్రీ ఫ్రీబీలాగా ఒక్కట్లేదు ఒకటి చెప్పండి నాకు నేను దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయగలను ఏదైనా సరే గారు విద్యకు సంబంధించి గారు వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో తీవ్రమైన విమర్శలు ఎదుర్కొన్న అతి కొద్ది మందిలో మీరు ఒకరు మీ మిమ్మల్ని విపక్షాలు రకరకాల ఇచ్చాయి మిమ్మల్ని బిల్ కలెక్టర్ అన్నారు అన్ని శాఖలకు మంత్రి అన్నారు తర్వాత మీలాంటి గుండాలను చాలామంది చూశానని పవన్ కళ్యాణ్ అన్నాడు మాటల మాంత్రికుడు అన్నారు ఇలాంటి విమర్శలు చాలా ఎదుర్కొన్నారు ఎన్నికలకు మీ పార్టీ వెళ్తుంది దీని మీద మీరేమంటారు ఎందుకన్నారంటారా సార్ ఎందుకు మీరు విమర్శలకు కేంద్రం అయ్యారు మిమ్మల్ని ఎందుకు అంత తీవ్రంగా మాట్లాడుతుంటాను ఏదైనా ఏ పాయింట్ మీద అయినా మాట్లాడగలను మాట్లాడే ప్రయత్నం చేస్తాను అట్లీస్టు అన్నిటి మీద ఉన్న అవగాహన వల్ల కొంచెం అలర్ట్గా ఉండి రియాక్ట్ అవుతుంటాను కాబట్టి అంటుంటారు అనుకుంటా ప్లస్ వాళ్ళకి అన్నిటికంటే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ పెట్టాలంటే చుట్టూ ఎవరు సాఫ్ట్ టార్గెట్ వాళ్ళు కొట్టుకుంటూ పోతుంటారు ప్రభుత్వంలో ఇంతమంది మంత్రులు గారు అంటే సలహాలు మాత్రమే ఇవ్వాలి కానీ ప్రెస్ మీట్లు పెట్టి చెప్పడం ఏంటనే విమర్శ కూడా ఉంది మీ మీద వాళ్ళకు కొన్ని సలహాలు ఇవ్వాలి కదా ఇక్కడ ఇస్తే ఎట్లా ప్రతిపక్షాలు కూడా మీరు గతంలో గతంలో కేవీపీ రామచంద్రరావు కూడా రాజశేఖర రెడ్డికి సలహాదారుడిగా ఉన్నాడు ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టి చెప్పలేదు ఆయన కేవలం నేను సలహాదారు కాకపోయి జనరల్ సెక్రటరీ ఉన్నా కూడా ఇదే పని చేసేవాడిని ప్రధానంగా పార్టీ నుంచి వచ్చిన వాడిని అందులో భాగంగా సలహాదారు అవుతుంది సలహాదారు నా కోరు ఇది కాదు నా మెయిన్ ఇది కాదు రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు లేనుకుంటే నేను సలహాదారుగా ఉండకపోవచ్చు కానీ వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శిగా ఐమ్ కాంపిటెంట్ అయినఫ్ అన్నిటి మీద నేను కామెంట్ చేసే హక్కు నాకు ఉంటుంది మా ప్రభుత్వం డిఫెండ్ చేయడము నాకు అధికారం ఉంటుంది అవి పూర్తి దీంతోనే చేస్తుంది ప్రభుత్వం చేయట్లేదు ప్రభుత్వంలో చాలా మంది మంత్రులు ఉంటారు చాలా శాఖల గురించి ఆ మంత్రులు చెప్పగలే సామర్థ్యం ఉన్న వాళ్ళని మీరు క్యాబినెట్లోకి తీసుకుని ఉంటారు కానీ సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి అని ఒక బిరుదు ఇచ్చారు ఏమంటారు సార్ దానికి వాళ్ళకు ఆన్సర్ లేక మంత్రులు మాట్లాడుతూనే ఉన్నారుగా రోజు ప్రెస్ కాన్ఫరెన్స్ పెడుతున్నారు సబ్జెక్ట్ వాళ్ళ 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 ఏ శాఖను రిప్రజెంట్ చేస్తున్నారో హెడ్ చేస్తున్నారు దాని గురించి మాట్లాడుతున్నారు ఏ పొలిటికల్ వాటి కూడా మాట్లాడుతుంది నేను చెప్తున్నాను కానీ అడ్వైజర్ కాకపోయినా ఇదే మాట్లాడేవాడిని ఆ రోజు ఏం బిరుదు ఇచ్చావాలో నాకు తెలియదు కానీ అడ్వైజర్ కాకపోయినా ఇంకా ఇంకా దాటిగా మాట్లాడేవాడిని ఇప్పుడైనా కొన్ని రెస్ట్రిక్షన్స్ చూసుకోవాల్సి వస్తుంది అప్పుడు అది కూడా ఉండదు కదా సజ్జల రైట్ సజ్జల షాడో సీఎం బ్రేక్ తర్వాత చెప్పండి సార్ రైట్ ఇప్పుడు ఇప్పటిదాకా ఇప్పటిదాకా సలహాదారుడిగా సజ్జల పాత్ర ఎలా ఉందో మనం మాట్లాడుకున్నాం రైట్ పాఫీ మీదనో ఉచిత బస్సు ప్రయాణం మీదనో గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం మీదనో డిపెండ్ కావాలా సొంత కాళ్ళ మీద నిలబడి వాళ్ళంతటా వాళ్ళు మీటు కాగలగడం మార్కెట్ ఫ్లక్చుయేషన్స్ కానీ రేట్లను కానీ మీటు కాగలిగేట చేయగలగడం ముఖ్యం అంటే రెండో దానికే ప్రిఫరెన్స్ ఇస్తున్నాం అందులో భాగంగానే ఏది చేసినా మీరు హోలిస్టిక్ అప్రోచ్ చూస్తారు ఇందులో అత్యంత ఖరీదైనవి విద్యా వైద్యం ఈ రెండింటినీ పూర్తిగా అడ్రస్ చేస్తున్నాం అలాగే వ్యవసాయం మీద పూర్తి దృష్టి పెట్టాం దిస్ మన స్టేట్కు బీయింగ్ అగ్రికల్చర్ బేస్డ్ స్టేట్ అందులో విద్యా వైద్యం కాస్ట్లీ అయ్యాయి కాబట్టి ఈ మూడు ఎవరు ఏకైనా ఖచ్చితంగా అవసరం ఉండేవి కాబట్టి ప్రియారిటీ చేసుకొని దాని మీద చేస్తున్నాము ఇండస్ట్రీస్ మిగిలినవి పోర్ట్స్ డెవలప్ చేయడం ద్వారా ఒక మంది కోస్టల్ దీన్ని డిపెండ్ ఐ మీన్ కోస్ట్ లైన్ ఎక్కువగా ఉన్న స్టేట్ కాబట్టి కోస్టల్ బేస్డ్ ఎకానమీ కోస్టల్ ఎకానమీ డెవలప్ చేయాలని ప్రయత్నం చేస్తున్నాం పోర్ట్ బేస్డ్ ఎకానమీ సార్ ఇది హోలిస్టిక్ అప్రోచ్ అని మేము అనుకుంటున్నాం సార్ సంపద సృష్టించడం మానేసి అప్పులు తీసుకొని వచ్చి సంక్షేమ పథకాలకి ఖర్చు పెట్టారు జగన్మోహన్ ప్రభుత్వం అనేటువంటిది డేవన్ నుంచి ప్రతి